హాయ్ అండి, మీకోసం మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ తీసుకురావడం జరిగింది ఖమ్మం బల్లపల్లి సర్కిల్ దగ్గరలో. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ రాంబాబు, ఖమ్మం ప్రాపర్టీస్. సో ఇది వచ్చేసి బల్లెపల్లి సర్కిల్ అండి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తాము. దాంతోపాటు మెడికల్ కాలేజ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఒకటే ఉంది బిట్టు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ అతి తక్కువ టైంలో డబుల్ 100% అవుతుంది. ఓకేనా? వీడియో మొత్తం చూడండి. ఇక్కడ నుంచి మెడికల్ కాలేజీ మన నాగపూర్ అమరావతి హైవే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నాగపూర్ టు అమరావతి హైవే మార్క్ వేయటం జరిగింది, మార్కింగ్. ఇది వచ్చేసి ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ కూడా చూపిస్తాను. దీనికి దగ్గరలో ఇక్కడ నుంచి మనకి వెళ్తుంది. స్ట్రైట్కి వెళ్తే మనకి మెడికల్ కాలేజ్, ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే ఏమో యాపిల్ సర్కిల్ వెళ్ళిపోతాము. లెఫ్ట్కి వెళ్తే యాపిల్, స్ట్రైట్కి వెళ్తే మెడికల్ కాలేజ్కి వెళ్ళిపోతామండి. ఓకేనా? చూస్తున్నారు కదా. సో దీనికి మంచి మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో తక్కువ బడ్జెట్ అంటే వెంటనే ఈ రోజు అంటే ప్లాట్ చూడటానికి స్ట్రైట్కి వెళ్తున్నాము. ఇది మెడికల్ కాలేజీ. ఓకేనా? చూడండి, చూస్తున్నారా మెడికల్ కాలేజీ కేజీ టు పీజీ వరకు కూడా మన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా వర్క్ జరుగుతుంది. ప్లస్ మెడికల్ కాలేజీ విత్ ఇన్ ఒక 2 నుంచి ఒక 5 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది. చూడండి, దీనికి దగ్గరలో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ అతి తక్కువ టైంలో డబల్ త్రిబుల్ 100% అవుతుంది. చూస్తున్నారు కదా ప్లాటు ఇళ్ళకి దగ్గరలో చూసారండి ఎంత దగ్గరగా ఉందో. మీకు బల్లెపల్లి సర్కిల్ చూపించాను, నాగపూర్ టు అమరావతి మార్కింగ్ చూపించాను, ఓకేనా. అదేవిధంగా మెడికల్ కాలేజ్ చూపించాను. ఇళ్ళకి ఆపోజిట్లో ప్లాటు, ఇల్లు కట్టుకునే ప్లాట్ కూడా అన్ని విధాలుగా మీకు ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా చాలా హెవీగా ఉంది. సో మార్కెట్ కన్నా చాలా తక్కువ ధర పెట్టండి. సో ఎవరు కూడా మిస్ అవ్వకండి. ప్లాట్ కొలతలు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి, చూడండి, 100% రండి. ఓకేనా? చూస్తున్నారు కదా మొత్తం. ఇక్కడ వచ్చేసి నూతన ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పక్కనే ఉంటుంది. క్రికెట్ స్టేడియం సమీపంలో ఖమ్మం కొత్త బస్ స్టాండ్కి 5 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ప్లాట్ కొంటే నాగపూర్ అమరావతి హైవేకి అతి దగ్గరలో ఉంటుంది. Young India integrated school already మీరు చూశారు. ఖమ్మం కార్పొరేషన్ 8వ డివిజన్లో ఉన్న ప్లాటు ఖమ్మం కొత్త కలెక్టరేట్కి 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈనాడు ఆఫీస్కి 3 కిలోమీటర్ మాత్రమేనండి. ఈ ప్లాట్ చూపిస్తున్నాను కదా, ఇదేనండి. సో వెంటనే సంప్రదించండి. 23.3 వెడల్పు వస్తుంది, 45 పొడవు వస్తుంది. అంటే మినిమం ఒక 116.5 గజాల వరకు ఉంటుంది. 116 గజాలు మినిమం మనకి 17,40,000 రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా తక్కువ ప్రైజు. ఎవ్వరు మిస్ అవ్వమాకండి. ఇప్పుడు చూపిస్తున్న ప్లాటు ఒకటే ఉందండి, అర్జెంట్ సేలు. ఈ వీడియో చూసి వెంటనే నాకు ఫోన్ చేయండి. ఈరోజు ఆదివారం, మీరు రండి. ఈ ప్లాటు 100% మీకు నచ్చుతుంది. మనం ఎక్కడెక్కడో పోయి తీసుకుంటాము. మీ ఖమ్మంలో, నేను ఖమ్మం కార్పొరేషన్లో, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఎకరమే 5-6 కోట్లు నడుస్తుందంటే అర్థం చేసుకోండి. చాలా తక్కువ ధర ప్లాటు. ఈ వీడియో చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు ఒకరు కొనలేకపోతే ఈ ప్లాట్ వాళ్ళు హ్యాపీగా చేసుకుంటారు. మీరు మాత్రం మిస్ అవ్వమాకండి. నా నెంబర్ ఫోన్ చేయండి. నా సబ్స్క్రైబర్స్, ఈ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరికి కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? మరొకటి నేను మళ్ళీ మీ ముందుకు వస్తే చూస్తున్నారు కదా ప్లాట్ ఇదేనండి. సో ఎవరు మిస్ అవ్వమాకండి. మంచి ప్లాటు, తక్కువ ధర ప్లాటు, బల్లెపల్లి సర్కిల్ మంచి ప్లాట్. ఓకేనా? Thank you so much.